ఓం శాంతి. మన మిద్దె తోట ప్రారంభోత్సవం మరియు new Bandara kitchen opening ceremony వేడుక బ్రాహ్మణ పరివారం మధ్య చాలా ఘనంగా జరిగింది. మనం ప్రారంభోత్సవానికి బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం నుంచి స్పిరిచువల్ ఫ్యామిలీ అందరూ, అంటే మన బ్రాహ్మణ పరివారం అందరూ కూడా వచ్చారు. మన ముఖ్య అతిథిగా Andhra Karnataka sub zonal additional incharge అయినటువంటి రాజయోగిని గీతా బెహెంజీ గారు వచ్చారు. గీతా బెహెంజీతో పాటు సీనియర్ సిస్టర్స్ అయిన యోగిని ప్రదీప సిస్టర్ మరియు ఓం నివాస్ పరివారం అందరూ కూడా రావడం జరిగింది. మా అమ్మగారు అందరికీ కూడా స్మృతి తిలకంతో ఆహ్వానం చేశారు.
ఒక చేతితో, ఒక చేయి వైపు, ఒక చేతితో స్వాగతం. శబ్దం లేకుండా మన యొక్క ఈ అంతా డిఫరెంట్ అన్నమాట. రెండు చేతులతో కాదు చప్పట్లు, ఒక చేతితో చప్పట్లు అన్నమాట. గీతా బెహెంజీ గారికి మరి ఈ యొక్క కడప జిల్లా అలాగే Andhra Karnataka sub zonal additional incharge అన్నమాట, అడిషనల్ జోన్ ఇన్ఛార్జ్ వారికి మరి ప్రకృతి నగర్లో ఉన్నటువంటి స్థానానికి అశోక్ అన్నయ్య గారి ఇంటికి వచ్చారు. బెహెంజీ అలాగే ఇంకా అక్కయ్యలు కూడా వచ్చారు. వారందరికీ కూడా మనం స్వాగతం, సుస్వాగతం, శుభ స్వాగతం. అక్కయ్యలు వెనకనున్నారు. ఓం శాంతి. మరి ఇప్పుడు మొదటిగా బాబా రూమ్ అలాగే బాబా యొక్క జెండా ఆవిష్కరణ, జెండా ఎగరేయడం జరుగుతుంది. ఆ తర్వాత మిగతా కార్యక్రమము.
శివ పరమాత్మకి, శివశక్తి పాండవ సైన్యానికి, శివశక్తి పాండవ సైన్యానికి. మనమంతా మనమంతా ఆత్మల స్వధర్మము, ఆత్మల స్వధర్మము శాంతి కొరకై, శాంతి కొరకై యోగము చేసి, యోగము చేసి పవిత్రులై, పవిత్రులై. ఓం శాంతి, ఓం శాంతి. పరమాత్మకి, పరమాత్మకి. ఆ ఈశ్వరుని స్మరణ చేస్తూ.
గీతా బెహెంజీ భగవంతుని జెండా యొక్క మహత్వం గురించి చెప్పారు. ప్రతి పొలంలో కూడా లేదా మన మిద్దె తోటలో కూడా భగవంతుని యొక్క జెండాని మనం ఉంచినట్లయితే ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ని ఆ భగవంతుని నుంచి మన తోటకి, మన మిద్దె తోటలకి కూడా మంచి ఫలితాలు ఉంటాయనేసి తెలియజేశారు.
Om Shanti. Welcome. Om Shanti. Welcome to Ashoka Tapovanam.
Ashoka Tapovanam.
ఆ!
అశోక్ అన్నయ్య ఈసారి వచ్చే వరకు లిఫ్ట్ పెట్టించండి.
అశోకన్న, హిస్టరీలో అశోకుడు వృక్షాలు నాటినారు అన్నట్టు మీరు కూడా ఇక్కడ టెర్రస్ గార్డెన్ చేస్తున్నారు.
చాలా బాగుంది.
ఈ సంగమయుగంలో మీరు చేసేస్తున్నారు ఈ పని.
చూస్తూ
వీడ్ మొత్తం.
పనసకాయలు
ఇది చాలా కాస్ట్.
శాశ్వత యోగిక వ్యవసాయం ఏ విధంగా చేసుకోవాలి, మన స్పిరిచువల్ ఫ్యామిలీ అందరికీ కూడా ఒక ఇన్స్పిరేషనల్గా మనం మన అన్ని కూరగాయలు కూడా మన ఇంట్లోనే మనం పండించుకోవచ్చు.
అంటే మొక్కగానే ఉంది.
ఎలాంటి కెమికల్ ఫెర్టిలైజర్స్ వాడకుండానే ఆరోగ్యమైన కూరగాయలను పండించుకోవచ్చు అనే విషయాలన్నింటినీ కూడా సిస్టర్స్ అందరికీ కూడా మనం యోగితో ఒక యోగం చేస్తూ ఒక యోగిక వ్యవసాయం ఏ విధంగా చేయాలనేది అందరికీ వివరించడం జరిగింది. మ్యాంగో మ్యాంగో ఇక్కడ సపోర్ట్ కాసింది, రాలిపోయింది. ఆరెంజ్ అది కమలా అంటారు, దాంట్లోనే వేరే టైప్ చిన్నగా వస్తుంది. ఇది వాటర్ యాపిల్. ఇది కూడా మిరపనే, చిన్న చిన్న మిరపలు వస్తాయి, చిట్టి మిరపకాయలు చిన్న వస్తాయి.
పచ్చిమిర్చి.
ఇంకా పూత వచ్చింది, రాలేదు. ఇది వచ్చేసి మలబెర్రీ బెంజ్. ఇది చాలా స్వీట్గా ఉంటాయి, కాయలు కాస్తాయి. ఇవి చాలా చిన్న చిన్న మలబెర్రీ అనేది చాలా స్వీట్గా ఉంటాయి.
బాగున్నాయి బెండకాయ చెట్టు కింద బాగున్నాయి.
కింద అందరు పండిస్తారు, పైన ఎవరు పండియలేరు కదా.
చేయాలి. హార్వెస్ట్ మళ్ళా నర్సరీ ఇది కూడా హార్వెస్ట్ చేయండి.
ఓం శాంతి.
ఓం శాంతి.
భోలా భండారి శివ పరమాత్మకు శివశక్తి పాండవ సేనాకి, శివ బాబాకు, జగదంబ సరస్వతికి ఓం శాంతి.
జై. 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 ఓం శాంతి.
ఓం శాంతి.
ఓం శాంతి. ఓం శాంతి.
ఓం శాంతి.
ఓం శాంతి. ఓం శాంతి.
సో అదేవిధంగా మన మిద్దె తోటలో పండించిన కూరగాయలన్నీ కూడా మనం ఒక స్పెషల్ కిచెన్లో వండుకోవడం కోసం సాత్విక భోజనం వండుకునేందుకు స్పెషల్ కిచెన్ కూడా మనం చేసుకోవడం జరిగింది. ఈ కిచెన్ను కూడా గీతా బెంచి మరియు అందరి పరివారంతో కలిపి ఓపెనింగ్ చేసామన్నమాట. సో పాలు పొంగించి స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ముద్ద
ఓం శాంతి.
ఓం శాంతి.
ఓం శాంతి.
ఓం శాంతి.
బాబా రూమ్ ఉద్ఘాటన జరిగింది. క్లాప్స్ అందరూ. శాంతి.
ఓం శాంతి.
ఓం శాంతి.
ఓం శాంతి.
ఓం శాంతి.
ఓం శాంతి.
శివ బాబాకి, శివ బాబాకి, శివ బాబా భోలానాథ భండారానికి, శివ భోలానాథ భండారానికి.
జై. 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 జై.
ఇలాగే ఎంతో సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి.
ఉన్నారు. మరి అశోక్ అన్నయ్యకి మనందరం కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మనం కరతాళ ధ్వనులతో చక్కగా పైన టెర్రస్ ఉన్నటువంటి ఆత్మల యొక్క సేవను చేయించడానికి నిమిత్తంగా అయ్యారు.
క్లాప్.
వారికి ఈశ్వరీయ చిరుకానుకను గీతా బేంజీ గారు ఇస్తున్నారు. అశోక్ అన్నయ్య ఎక్కడున్నారు? మరి అశోక్ అన్నయ్య బేంజీ గారు అశోక్ అన్నయ్యకి బాబా ఇంటి నుంచి చాదరు బాబా స్మృతిలో హాయిగా నిద్రపోవాలి. అమృత వేళ కాదు, మిగతా సమయం. శ్రీకృష్ణుడు మరలా సమీప భవిష్యత్తులో ఈ భూమిపైన రాబోతున్నారు. ఇలా శ్రీకృష్ణుడు సమానంగా అన్నయ్య అవ్వాలని భేంజీ గారు సహయోగిగా ఉన్నారు. అక్కయ్య మౌంట్ ఆబు కూడా వెళ్ళి వచ్చారు. ఇంకా బాబా చేయి గట్టిగా పట్టుకోవాలని మనందరం సంకల్పం చేస్తాము. వీళ్ళ సిస్టర్స్ ఉన్నారు కదా, అన్నయ్యలకి లక్కీ ప్లాంట్, లక్కీ స్టార్స్ కావాలని లక్కీ ప్లాంట్ మరి మీకు అందరికీ ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. బ్రహ్మ భోజనం ముగించుకున్న తర్వాత అందరూ వేంజీ చేయడానికి.
ఆ వచ్చిన అందరికీ అతిథులందరికీ కూడా అక్కయ్యలకి అంటే సిస్టర్స్ అందరికీ కూడా పూలతో ఉన్న చామంతి మొక్కలను ఇవ్వడం జరిగింది. ఇంకా అన్నయ్యలకి వచ్చేసి జేడ్ ప్లాంట్ అంటే లక్కీ ప్లాంట్ అందరికీ కూడా ఇవ్వడం జరిగిందనమాట.
ఈడ చేరినాడు ఢిల్లీ పబ్లిక్ స్కూల్, ఢిల్లీలో చేరినాడు, హైదరాబాద్ పబ్లిక్ స్కూల్. ఫుడ్ గిడ్డు అంతా మొత్తం బిట్ అంతా.